నైస్ ఫోటోగ్రాఫ్స్ అన్నీ కవర్ చేసింది మంచిగా వాణి. నైస్ ఫోటోగ్రాఫ్స్ అన్నీ కవర్ చేసింది చక్కగా వాణి. ఆ బ్లాక్ అండ్ వైట్ డ్రెస్లో ఉన్నది ఫస్ట్ మీటింగ్, ఫస్ట్ టైం నేను వాణిని కలిసినప్పుడు అండి, నా బర్త్డే రోజు. నెక్స్ట్ నేను ఫస్ట్ టైం ఇక్కడ సర్వీస్ చేయించుకున్నది. ఇది మీ ఎక్స్పీరియన్స్, మీరు చెప్పాలి.
నేను ఫస్ట్ టైం కాదులే, కొంచెం అప్పటికే మాకు ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయింది. నా బుగ్గలు మెరుస్తున్నాయి చూసావు లేదా? సో అది నాది, అంటే ఇంచుమించు ఒక 3-4 సిట్టింగ్స్ అయిన తర్వాత ఫోటో.
ఓకే, కవిత గారిని యాక్చువల్లీ వాణి గురించి చెప్పింది నేనే.
ఓ అవునా, కానీ బాగుంటాయి ఆవిడ కామెడీ జోక్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. తర్వాత తను బొటిక్ చాలా చక్కగా బ్లౌజులు కుడుతుంది అమ్మాయి, మంచి అమ్మాయి.
ప్రసన్న.
నెక్స్ట్ నాకు పూర్ణిమ బీ స్మార్ట్, ఆ అమ్మాయి కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
చాలా అంటే మనకంటే ముందు ఫీల్డ్లో ఉంది, అంటే మార్కెటింగ్కి సంబంధించి ప్రతి షాపు ఆల్మోస్ట్ అమ్మాయి చేసేసింది.
ఓ అవునా, అందరూ ఓకే అండి, కానీ ఈ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ పెట్టుకున్నారు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, అసలు ఎక్కడో చూసినట్టుంది.
అంటే వ్లాగ్స్ కాదు, ఆ అమ్మాయి యశు, ఆ అమ్మాయి యశు. అదే
చూసినట్టు కొడుతుంది అక్క. యాక్చువల్లీ ఇవన్నీ నాకు స్పెషల్ మూమెంట్. నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు,
ఓ
అచ్చా అచ్చా,
డెలివరీ ప్రెగ్నెంట్.
అవునా, నైస్ నైస్.
అదే నీతో పాటు ఉంటుంది కదా, చాలా చాలా
అక్కడ కాన్సెప్ట్ అర్థం కావట్లేదు, నేను ఎవరు అంటున్నారు వాళ్ళు అక్కడ.
ఆ అమ్మాయి ఎవరు?
చాలా చక్కటి బ్యాక్ బోన్ నీకు. అమ్మాయి నవ్వు బాగుంటుంది చాలా బాగా.
ఇక్కడ యశు అక్క.
యశుదా.
ఇది నేను థర్డ్ మంత్ ప్రెగ్నెంట్, ఇది ఫస్ట్ మంత్ ప్రెగ్నెంట్.
అంటే కల్మష
స్వప్న అక్కని ఫస్ట్ టైం కలిసినప్పుడు. ఇది మేడంతో కావాలని డెలివరీ తర్వాత ఒక్క ఫోటో అన్న నాది లేదని చెప్పి తీపించుకున్న ఫోటో, ఆఫ్టర్ డెలివరీ ఇది.
ఇది ఆఫ్టర్ డెలివరీయా?
కానీ అట్లా కనిపించట్లే లెక్క.
అవునవును, అంటే పాపం డెలివరీ అయిన వెంటనే వచ్చింది తను.
అండ్ ఇక్కడ మా స్టాఫ్ ఫీల్ అయినరు నిన్న ఇది చూసి న్యూ ఇయర్ కి.
వాళ్ళు మిస్ అయిపోతే ఎలాగా స్టాఫ్. కానీ మంచి స్టాఫ్ అప్పుడు చాలా బాగా వాళ్ళు వర్క్ చేస్తారు.
అవును మేడం, నా కోసం చాలా ఫ్యామిలీ,
అసలు వచ్చిన ప్రతి ఒక్క క్లయింట్ని కూడా బాగా ట్రీట్ చేస్తారు వాళ్ళు.
నా ఫ్యామిలీ ఇంకా వాళ్ళు Back bone family.
అది నీ బ్యాక్ బోన్.
ఇది నేను ఫస్ట్ మంత్ ప్రెగ్నెంట్ అప్పుడు, last year New year.
nice.
చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి ఫొటోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. Thank you.
ఇది ప్రసన్న నాకు స్టిచ్ చేసింది ఫస్ట్ టైం ఇక్కడ కింద బొటిక్ పెట్టిన
అచ్చా ఓకే,
అండ్ ఇది
తర్వాత.
ఈ బ్లౌజ్
స్వప్నాక ఫేవరెట్ కూడా, డిజైనర్ కి పంపిస్తే ఇంకా ఆయన ఇష్టం వచ్చినట్టు పెట్టేశాడు.
అండ్ మీరు యశ్ గురించి చెప్తున్నారు కదా, చెప్పండి.
యశు అదే చెప్తున్నాను కదా, అమ్మాయి స్మైల్ బాగుంటుంది చక్కగా, అంటే ఆ నవ్వులోనే కల్మషం లేదు, చాలా హెల్పింగ్ నేచర్ అనేది కనిపిస్తుంది నా ఎక్స్పీరియన్స్తో. నేను అందరినీ చూస్తాను, అది నేను చూడలేదు కదా, చాలా బుద్ధిమంతురాల్లా కనబడుతుంది బాబు.
ఇంకొకటి చెప్పండి, బాగా అల్లరి కూడా చేస్తుంది. సో క్యూట్.
బాగా కోతి యశు అక్క.
అంటే నేను మీ వీడియోలు కొన్ని చూసాను కదా, అలా చూసినప్పుడు నువ్వు మామూలుగా ఎట్లాగో చక్కగా చేస్తావు అనుకో, అంటే దాన్ని అప్పుడప్పుడు మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంటే బయట వాళ్ళకి స్మార్ట్, కూల్, పాజిటివ్ అన్ని. మేడం ఇంకోటి, మా అక్క యూట్యూబర్,
కానీ అలా ఒక ఫ్రెండ్ ఉండడం అనేది నీ సక్సెస్కి కూడా ఒక కారణం.
అవును.
ఎందుకంటే అలా ఓ అవునా, సారీ,
ఈమె కూడా ఒక యూట్యూబర్, ముగ్గురు యూట్యూబర్స్. మా రెండో అక్క యూట్యూబర్.
సో ఇది తన మన ఫ్యామిలీ అన్నమాట.
ఫ్యామిలీ
యూట్యూబ్ ఫ్యామిలీ అన్నమాట.
So this is really very happy moment అండి, స్పెషల్ మూమెంట్ మాకైతే. సో చాలా బాగుంది, ఇక్కడనే ఇంత బాగుందండి, ఇంకా లోపల ఎంత బాగుంటుంది అని చెప్పి వెళ్దాం అనుకుంటున్నాం.
అది కూడా చూసేద్దాం రండి.
Come let's go.
ఈ పిల్లలు మంచి పిల్లలు, బాగా చేస్తారు.
ఓ ఇక్కడ కూడా ఫొటోస్ ఉన్నాయా?
ఒక గంటలో చేయకుండా 2-3 గంటలు ఉంచుతారండి.
భలే ఉన్నావు అని, నిజంగా నీకు వేరే మోడలే అవసరం లేదు
ఒకవేళ టిఫిన్ తినకపోతే టిఫిన్ కూడా తెప్పిస్తారు. నన్ను గంటలో పంపిస్తానంటారండి, 3 గంటలు ఉంచుతారు మా పిల్లలు.
కదండి. ఇది ఒక్కటే కంప్లైంట్ నాకు కూడా.
కంప్లైంట్. కానీ ఆ 3 గంటల్లో టీ ఇస్తారు, కాఫీ ఇస్తారు, మంచిగా చేస్తారండి. బయటకు వెళ్ళేటప్పటికి మన ట్యాన్ అంతా పోతుంది, చక్కగా రిలాక్స్ అయిపోతాం, చాలా బాగుంటుంది.
కరెక్ట్గా నిద్రపోదామంటే మొహానికి ప్యాకేస్తారు.
మంచి పిల్లలు. అది నిజం. ఇక్కడ ఇంకా ఉన్నాయండి ఫొటోస్, చూద్దాం.
ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి.
చాలా బాగుంది.
అదే మీరు అన్నట్టు వేరే మోడల్ అవసరం లేదు, మన వాణియే సరిపోతుంది.
అవసరం లేదు. అంటే నాకు ఈ 2 ఫోటోలు నీకు ఏది నచ్చింది?
నాకు ఇది నచ్చిందండి.
నాకు ఇది బాగా నచ్చింది, ఇది బాగుంది. నేను తర్వాత అన్నాను, అంటే కొంచెం ఎందుకో ఇది బాగా అనిపించింది మంచిగా.
అవునా? యాక్చువల్లీ రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి, రెండింట్లో ఎందుకో చూడగానే దీని మీద ఆగిపోయింది నాకు.
Nice nice, too nice actually.
చాలా బాగుంది.
Madam తీసుకోండి.
Thank you.
Thank you madam.
Thank you. ఇలాంటి క్లినిక్స్ ఇంకెన్నో ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రిటీ ఉమెన్ సలూన్ అలాగే ప్రిటీ స్కిన్ ఆస్థెటిక్స్ అంటే ఇంకా గుర్తుపట్టని వాళ్ళు ఉండకూడదు. సో ఇలాగే మేము వస్తూ ఉండాలి, కట్ చేస్తూనే ఉండాలి.
Thank you, thank you so much.
All the best అమ్మా, అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you madam, thank you. ఇవి కూడా అక్కడ వెనక నుంచి.
కంగ్రాచులేషన్స్.
Thank you.
Clinic room, treatments room.
అంతకుముందు కొంచెం వెయిటింగ్ ఉండేది, అసలు ఇప్పుడు ఇంకా వెయిటింగ్ కూడా ఉండదు.
బయటకు వెయిటింగ్ అనేది లేదు. ఎక్స్పాండ్ చేసిందే మీకోసము, వెయిటింగ్ ఉండకూడదు అని చెప్పి. సో
అంటే ఇంకా ఏమైనా వేరే ట్రీట్మెంట్స్ యాడ్ చేశారా?
యాడ్ చేసాం మేడం. డాక్టర్స్ని అపాయింట్ చేసుకున్నాము, కొలాబరేట్ అయ్యాము డాక్టర్స్తో. Hair transplantation, hair PRP, face PRP ఇవన్నీ ఎలిజిబుల్ ఉంది ఇప్పుడు మన క్లినిక్లో. సో లైక్ ఇంతకు ముందు ఏదైతే చిన్నగా అంటే ప్రెగ్నెంట్ ఉండి చిన్నగానే సరిపోతుంది అన్న రేంజ్లో ఉన్నాము. అండ్ ఇప్పుడు వీళ్ళిద్దరి సపోర్ట్తో చాలా పెద్దగా ఎక్స్పాండ్ చేసాము. మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుందని కోరుకుంటున్నాను.
సూపర్.
సపోర్టే కాదు, ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా సాటిస్ఫై అయితేనే కదా వీళ్ళు కూడా ఇంకొక అడుగు ముందు వేయగలుగుతారు.
అవును.
సో మా సపోర్ట్తో పాటు మీ సర్వీస్ కూడా. రైట్,
సో ఒకసారి వస్తే వాళ్ళే ఇంకా వదులుకోలేరు, ఎందుకంటే చాలా బాగా హోమ్లీగా ట్రీట్ చేస్తారు.
అంతే కదా. ఇప్పుడు సర్వీస్ బాగుండేటప్పుడు నేనే ఫర్ సపోజ్ ఫస్ట్
యాక్చువల్గా సంధ్యారాణి మేడం మీ ఇద్దరు యూట్యూబ్ చూసి వచ్చిన వారే. తిను నాకు తిను కూడా ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు ఇప్పుడు.
రండి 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 మేడం రండి.
మేడం మాటల్లో కూడా వినొచ్చేమో మనం మన క్లినిక్ గురించి.
మీ ఛానల్ చూసే వచ్చాను, కానీ చాలా బాగుంది ట్రీట్మెంట్ అయితే.
Thank you. నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ మనం ప్రమోట్ చేసిన తర్వాత ఇంతమందికి నచ్చడం అనేది మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఫస్ట్ థింగ్.
ఆ.
సో ఇది ఒక సర్వీస్ రూమ్. నెక్స్ట్
అండ్ ఇది ఇప్పటి వరకు హైదరాబాద్లో నాకు తెలిసి మాది సెకండ్ అనుకుంటా,
అబ్బాయి, ఇది ఎంత ప్రిటీ ఉన్నావు వాణి ఇందులో.
Before pregnant.
ఓ nice.
Korean ఇది మేము హ్యాపీగా అనౌన్స్ చేస్తున్నాము. త్వరలో స్వప్నక్క కూడా ఇక్కడ మేడంకి చేస్తామని
డెఫినెట్గా
అనుకుంటున్నాం.
అంటే ఏంటిది సర్వీస్ ఇక్కడ?
కంప్లీట్ గా హెయిర్ స్పా మేడం. అంటే ఇన్ని రోజులు మనం నార్మల్ గా చైర్లో కూర్చొని క్రీమ్ అప్లై చేయడం అది కదా, ఇది కంప్లీట్ గా హెయిర్ థెరపీ లాగా అనమాట.
హెయిర్ స్పా. అవును,
లైక్ ఏదైనా హెడ్ ఎక్స్ ఉన్నా చాలా సూతింగ్ గా వాటర్ వస్తుంది, కలర్ఫుల్ గా లైట్స్ వస్తాయి. అండ్ మేము క్రీమ్స్ అవంతా కొరియన్ ప్రోడక్ట్ అనమాట.
కరెక్ట్. ఎందుకంటే నేను ఒక రీల్ కూడా చూసాను. అది చూసినప్పుడు ఆమె హెడ్కి మసాజ్ అది చాలా అసలు చూస్తుంటే మనకే నిద్ర వచ్చింది. అంత చక్కగా రీల్ కూడా చాలా బాగా అనిపించింది. అయితే ఎప్పుడు ఇస్తున్నావు అపాయింట్మెంట్?
ఈ వీక్ మీకు ఓకే అంటే ఈ వీక్
మనకి ఎప్పుడు మన కోసం ఎప్పుడు డోర్స్ ఓపెన్ Any time.
ఓపెన్.
నేను తీసుకున్నాక మీకు నా ఫీల్ చెప్తానండి, తర్వాత మీరు కూడా జాయిన్ అయిపోవచ్చు.
నేను ఇటు తిరిగి చెప్పాలి, నేను చేయించుకున్నాక మీకు నా ఫీల్ చెప్తానండి, తప్పకుండా చూడండి.
నాగశ్రీ మేడం ఫ్యాన్స్ కి హాయ్ హలో.
చెప్పరవన్.
ఇది కన్సల్టేషన్ రూమ్. ఎవరైతే వస్తారో ఇక్కడే వాళ్ళ స్కిన్ గురించి టెస్ట్ చేసుకొని, హెయిర్ గురించి టెస్ట్ చేసుకొని నెక్స్ట్ ట్రీట్మెంట్కి వెళ్తారు.
అంటే అందం మాత్రమే కాకుండా స్కిన్కున్న ప్రాబ్లమ్స్ కూడా మీరు ఇక్కడ పరిష్కారం చూపిస్తారు, సొల్యూషన్ ఉంది.
Solution madam.
సేమ్ శారీ అండి ఇద్దరం. నేను తీసుకున్నానని చెప్పాను, సేమ్ అదే చీర కొనేసారు. అనుకోకుండా ఇక్కడికి వచ్చారు ఆవిడ. మీరు ట్రీట్మెంట్ కూడా ఇక్కడికి వచ్చారు కదా, నన్ను చూసే వచ్చారు.
మీ వీడియో చూసే వచ్చాను.
వీడియో చూసి ఎక్కడ ఉంటారు మీరు?
నిజాంపేట.
నిజాంపేట. మాది నిజాంపేటే, సేమ్ పించ్.
మీరు మయూరి మయూరి అక్కడ కదా!
మయూరి నగర్లో ఉంటాం.
ఆ!
మీరు
చూసా. తిరుబాలాజీ టవర్ పైన పుష్పక్ దగ్గర.
అంతే, పర్లేదు. తర్వాత ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటామండి, ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటాం.
హ్మ్. ఓకే.
ఎలా ఉన్నాయి మా చీరలు, బాగున్నాయా? అందరూ డార్క్ కడితే మేము ఇద్దరు లైట్ కట్టాం.
లైట్.
ఎంత బాగుందో చూడండి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా బాగుంది కదా.
అవును.
కానీ చీర ఏమనిపించింది చాలా కంఫర్ట్గా కదా.
చాలా అందుకనే స్పీడ్‌గా వస్తా కట్టుకొచ్చా తొందరగా ఈజీగా అవుతుందని.
నేను కూడా పట్టు చీర తీశారు కానీ కట్టలేకపోయాను ఈ ఎండకి.
ఈజీగా అవుతుందని.
ఇది ఈజీగా అయిపోయింది.
అవును.
బాగుంది కదండి. ఇవి చెన్నాపట్నం పట్టు చీరల అంగళ్ళలో తీసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే మీరు కూడా ఫోన్
అంతే.
పూర్ణిమ ప్రింట్స్లో కొన్నానండి. అయితే నా ఈ బ్లౌజ్ పాడు చేసేసారు మేడం, అందుకని ఇలా వేసా.
ఓహ్! అందుకని ఇది తీసుకున్నారు.
అది ఏంటంటే నెక్ చిన్నది పెట్టేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టేశారు. వేయలేం కదా ఈ వయసుకు వచ్చాక షార్ట్ హ్యాండ్స్ వేయలేం. ఎంత ఇది చక్కగా చూడండి, ముద్దుగా బాగుంది.
అవును. హ్మ్.
సో ఇద్దరం సేమ్ పెంచండి. పూర్ణిమ ప్రింట్స్లో తీసుకున్నాం. అసలు ఆర్గంజా అంటే లైట్ వెయిట్ హాయిగా ఉందండి కదండి.
అవును. ఫీల్ బావుంది.
అన్నీ చూస్తుంటారా నా వీడియోలు మీరు?
మొత్తం నేను వాణికి రోజు చెప్తుంటా.
అవునా?
దీనికి వచ్చాను ఇయన్నీ ఫస్ట్ అదే అడిగితే అదే చెప్పా ఫస్ట్.
తగ్గిందా మీకు కొంచెం తగ్గింది కదా, కొంచెం టైం పడుతుంది నాకు.
పర్లేదు. పర్లేదు. అంటే నేను మళ్ళీ బ్రేక్ తీసుకున్నా 3 మంత్స్ పెళ్ళిళ్ళుండి మళ్ళీ రేపు ఫస్ట్ వీక్ వస్తానని చెప్పా.
అరే తీసుకోండి చక్కగా. ఏమైంది, ఎందుకు మానాలి, మనం కూడా ఎంజాయ్ చేద్దాం.
అవును.
యూత్ అని ఏంటంటే మేము కూడా అందంగా తయారవుతాం.
అంతే. తయారవ్వాలి.
Thank you madam, thank you కదా.
Thank you అండి. భలే కలుసుకున్నాం అసలు. అవును. హ్మ్.